ఇరవై సంవత్సరాల తర్వాత హరిహర వీరమల్లు సినిమా చూసిన కావలి M L A, డిప్యూటీ C M, cine hero, power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమాను బుధవారం రాత్రి కావలిపట్టణం మానస హాల్లో ప్రదర్శించారు. ఈ ఫ్యాన్ షోకి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు రావడంతో థియేటర్ వద్ద సందడి వాతావరణం కనిపించింది. పవన్ అభిమాని సిద్ధు ఆధ్వర్యంలో పవన్ అభిమానులు, జన సైనికులు టపాసులు కాల్చి ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి, కర్పూర హారతి ఇచ్చి, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కేక్ కట్ చేయించి తన అభిమానాన్ని చాటుకున్నారు. సినిమా నిర్మాణంలో పాలు పంచుకున్న బృందానికి అభినందనలు. పవర్ స్టార్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో హరిహర వీరమల్లు అద్భుత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న ఓకే. మా అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమాకి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి మేమందరం కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో సినిమా టికెట్ల విషయంలో ఎంత చిల్లరగా వ్యవహరించాడో గత ప్రభుత్వ ఎమ్మెల్యే మనం చూసాం. మేము నిజమైన అభిమానులు బాబు, మా టికెట్లు మాకేమనరా నాయన అంటే మమ్మల్ని చిత్రహింసలు పెట్టారు. టికెట్ అడిగిన పాపానికి స్టేషన్లో పెట్టారు, తిప్పారు. అయినా కూడా ఏ ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని కూడా ఈరోజు మేమందరం కూడా కసిగా కళ్యాణ్ మన అన్నయ్య మన కావ్య కృష్ణారెడ్డి గారికి చాలా బలంగా కసితో పనిచేసాం. మేము ఒకటి అడుగుతున్నాం, ఈరోజు హరిహర వీరమల్లు సినిమా వచ్చింది. సినిమా మేము వెళ్ళి పిలిచిందా కూడా అసలు టికెట్లు ఎవరు తీసుకుంటున్నారు, ఎవడో సినిమాలో ఇక్కడ మొత్తం చూస్తున్న ఏ ఒక్క ఆలోచన లేకుండా మొత్తం కూడా మొత్తం కూడా మేము పిలిస్తే మేము పిలిస్తే మేము పిలిస్తే సినిమాకి వచ్చాడు, సినిమాని వీక్షించాడు. ఒకటే అడుగుతున్నాం ఒకటే అడుగుతున్నాం ఈరోజు ప్రతి అభిమాని కూడా ఆన్లైన్లో టికెట్లు కొనుక్కునే విధంగా బ్లాక్ లో కాకుండా బ్లాక్ లో కాకుండా గత ప్రభుత్వంలో బ్లాక్ లో కూడా టికెట్లు అమ్ముకున్నాడు. ఆ విధంగా బ్లాక్ లో కాకుండా ఆన్లైన్ లోనే ఏ అభిమాని కావాలన్నా కూడా ఆన్లైన్ లో కొడితే టికెట్లు తీసుకుని ఈ రోజు స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులు సినిమాకి వచ్చారు. ఇలాంటి నాయకత్వమే కావాలి నియోజకవర్గ ప్రజలు కోరుకున్నారని
ఈ రోజున రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహర మల్లు సినిమా ప్రీ రివ్యూ కార్యక్రమానికి ఈ రోజున నేను దాదాపు ఇరవై సంవత్సరాలు కావలిలో సినిమా చూడను నేను ఈ రోజున జన సైనికుల ఉత్సాహానికి మొన్నటి జరిగిన ఎన్నికల్లో కావలి పట్టణంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా నన్ను ఎమ్మెల్యేలు చేశారు. ఈ రోజున వాళ్ళ ఫ్యాన్స్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫ్యాన్స్ అందరూ కలిసి చూసే టైంలో నేను కూడా వాళ్ళ ముఖాల్లో ఆనందాలు చూడాలి, వాళ్ళ చిరునవ్వులు చూడాలి, వాళ్ళ కేరింతలు చూడాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో ఈ రోజున నేను కూడా సినిమాకి రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకి, ఫ్యాన్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేసంలో పౌరుషం, పవన్ కళ్యాణ్లో దమ్ము, మా ఫ్రంట్ ప్రభుత్వం నిలుస్తుంది, రాక్షస ప్రభుత్వాన్ని అంతమొందిస్తాడు. ఈరోజు హరహర మల్లులో నేను సగం సినిమా చూసా, అంతిమం అర్థమైంది. విలన్ సస్తాడు, హీరో సృష్టిస్తాడు. That is Kavali Pawan Kalyan fans. సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.